మా ఉసురు తాకుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై జీవో 46 బాధితుల ఆగ్రహం. హైకోర్టులో పిటిషన్ కొట్టివేతపై కన్నీళ్లు పెట్టుకున్న బాధితులు. ఎన్నికల ముందు వాడుకున్నారు, ఇప్పుడు కనీసం పట్టించుకోవట్లే. మంత్రులకు మేము గుర్తున్నామా? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి? అప్పులు చేసి పిటిషన్ వేశాం. బాధితులను ఫోన్లో పరామర్శించిన కేటీఆర్ వారికి అండగా ఉంటామని హామీ. 46 జీవో బాధితులు, 46 జీవో బాధితులకు అండగా ఉంటామని హామీ. జీవో 46 రద్దే వరకు పోరాడతాం. రాకేష్ రెడ్డి. నిన్న ఇది మన దాంట్లో వేసినాం, ఒక్క మన దాంట్లోనే వేసినాం, ఎవడే వేయలే దీన్ని, కేవలం మన ఛానల్లో మాత్రమే వేసినాం. ఎట్లా ఎడతాను అంటే ఇక పోరగాళ్ళ గోసాలు చూడుర్రి. పాపం ఈ తమ్ముడు రెగ్యులర్గా టచ్లు ఉండే పాపం నాకు. ఏ ఇంటికి ముఖం పెట్టుకొని ఇంటికి ఎట్లా పోవాలి? ఇప్పుడు ఈ 46 జీవో చేసిందేమో కేసీఆర్ ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వం 46 జీవో చేసింది. ఆ ప్రభుత్వం ఇంకా 6 నెలలు ఉండగా ఈ జీవో తీసుకొచ్చింది. ఈ జీవో మీద అప్పటి మంత్రులను కలిసిండ్రు పాపం వీళ్ళు. అప్పుడు ఎంతమంది మంత్రులను కలవాలో అంతమంది మంత్రులను కలిసిండ్రు, వాళ్ళని వేడుకున్నారు. వాళ్ళు కనీసం దాని మీద రివ్యూ చేయలేదు. ఈ 46 జీవో వల్ల గ్రామీణ నిరుద్యోగులు ఏ విధంగా, జిల్లాల్లో ఉన్న నిరుద్యోగులు ఏ విధంగా నష్టపోతున్నారు అనేది చిన్న రివ్యూ కూడా చేయలే బీఆర్ఎస్ ప్రభుత్వం. దురుసుగా ముందుకు పోయింది. ఎలక్షన్లు వచ్చినాయి. పాపం ఎలక్షన్లు రాగానే దీన్ని ప్రతిపక్షాలు వాడుకున్నారు ఒక ఆయుధంగా. విధంగా ఇగో
ఎన్నిసార్లు అన్నం తినకుండా కూడా పండినాం కదా మొన్న కూడా. ప్రభుత్వానికి అలా గొల్లకుండా చేసిన తప్పది పెద్ద తప్పు.
పోరాడి పోరాటం అయితే చేసినావు. అది ఏదో
అన్నా ఎన్నిసార్లు అది చేసిన నేను, ఎన్నిసార్లు అన్నం కూడా పడినా తెలుసా. నాకైతే అసలు ఎన్నిసార్లు అన్నం కూడా పడినా. నీ మినిస్టర్లు అందరి దగ్గర నా నెంబర్లు ఉన్నాయి, ఎమ్మెల్యేలు అందరి దగ్గర నా నెంబర్లు ఉన్నాయి అన్న. ఏ పాపం చేసినారు ఇంటి దగ్గర పాపం? ఇప్పుడు కేసుకు వెళ్తారు ఎంతమంది చూసిర్రు అన్న.
ఈ తమ్ముడు పాపము ఈయనే ముందుండి 46 జీవో బాధితులు దగ్గర దగ్గర 50,000 మంది 46 జీవో బాధితులు ఉన్నారు. తలా రూపాయి వేసుకొని హైకోర్టులో పిటిషన్ వేసింది. నిన్న హైకోర్టు ఆ పిటిషన్ని కొట్టేసింది, చెల్లదాన్ని. అసలే నిరుద్యోగులు తల్లిదండ్రులకు భారంగా బతుకుతున్నామని ఒక బాధ ఉన్నది వాళ్ళకు. ఉద్యోగం వచ్చింది, ఆ జీవో వల్ల వాళ్ళకు ఉద్యోగాలు పోయినాయి. కానీ వాళ్ళు కిందనో మీదనో పడి మనిషికో రూపాయి వేసుకొని హైకోర్టులో పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ నిన్న కొట్టేసింది. ఈ జీవో తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. జీవో కొట్టేసింది ఎవరు? హైకోర్టు కొట్టేసింది. కానీ దీన్ని ప్రభుత్వం అడ్డుకోవచ్చు, ప్రభుత్వం ఈ జీవోని క్యాన్సిల్ చేయవచ్చు, కానీ క్యాన్సిల్ చేయాలి. ఈ దొంగలు ఏం చేసిండ్రు? ఈ కాంగ్రెస్ దొంగలు ఇదే 46 జీవో బాధితులను ముందర పెట్టి అధికారంలోకి వచ్చింది దొంగలు.
తీన్మార్ మల్లి కానీ ఆఫీస్కి ఇదే బాధితులంతా పోతే నేను మీకు నేను అండగా ఉంటా, తట్టాపుట్ట చదువుకొని యూనివర్సిటీలకు వెళ్ళి మీరు ఊర్లలోకి పోయి కేసీఆర్ ప్రభుత్వాన్ని దించితే తప్పించి మాకు ఉద్యోగాలు రావని ఇంటింటికి పోయి మీ అమ్మ నాయనకు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి అని ఉసిగొల్పిల్లు వీళ్ళని. ఆ రోజు నిజంగానే కేసీఆర్ ప్రభుత్వం జీవో తెచ్చింది కదా అని వీళ్ళు కూడా నమ్మి ప్రచారం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కథం వీళ్ళ గొంతులు కోసింది. మీరు దయచేసి బాధితులు ఎవరైతున్నారో మళ్ళీ కానీ గల్లబట్టి అడుగుర్రి. ఆ రోజు రేవంత్ రెడ్డి మీకు అండగా ఉంటామని చెప్పిండు, రేవంత్ రెడ్డి గల్లబట్టి అడుగుండ్రి. మీరు గిట్లా ఏడ్చుకుంటా కూర్చుంటే ఇవి నడవాయి, ఏడ్చుకుంటా కూర్చుంటే నడవాయి, అసలు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. నేను మొన్న కూడా చెప్పిన ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మీరంతా పోయి ఏం చేసిండ్రు, అశోక్కు సపోర్ట్ చేసిండ్రు, ఆ కోచింగ్ సెంటర్ అశోక్కు సపోర్ట్ చేసిండ్రు. నేను ఆ రోజు ఏమన్నా, ఇగో ఈ ఒకవేళ మీరు సపోర్ట్ చేయాలనుకుంటే రాకేష్ రెడ్డికి సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఆ సీటు గెలిస్తే ప్రతిపక్షానికి మరొక సీటు ఇచ్చిన వాళ్ళు అవుతారు, బలంగా ఉంటుంది. ఎప్పుడు సమస్యల మీద కొట్లాడాలన్నా ప్రతిపక్షంలో ఉన్నోడే కొట్లాడతాడు తప్పించి ఈ ఎవరైతే స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ వల్ల కాదు, అది వాళ్ళ శక్తికి సరిపోదు అని చెప్తే ఆ రోజు ఈ మిత్రులంతా నా మాట వినకుండా మన ఆఫీస్కి వచ్చిన వీళ్ళు నా మాట వినకుండా లేదన్నా ఈ జీవో తీసుకొచ్చింది ప్రతిపక్షమే కాబట్టి మేము అశోక్కే ఎత్తాం ఓట్లు అని అట్లెత్తే ఆయనకే 30,000 వచ్చాయి. గదే 30,000తోటి రాకేష్ రెడ్డి ఓడిపోయా. అయినప్పటికీ ఓడిపోయినప్పటికీ మొదటి నుండి కూడా ఈ 46 బాధితులతోటి అండగా ఉన్నది రాకేష్ రెడ్డి. నిన్న కూడా వాళ్ళకు కోర్టు దగ్గరికి పోయి ఆ తీర్పు రాగానే వాళ్ళు ఏడుస్తా అంటే వాళ్ళను ఓదార్చి మళ్ళీ సుప్రీంకోర్టు దాకా కూడా ఈ సమస్యను తీసుకపోతా సుప్రీంకోర్టులో కూడా వేస్తా ఈ కేసు అని నిన్న రాకేష్ రెడ్డి వాళ్ళకు హామీ ఇచ్చిండు. పైగా నిన్న కేటీఆర్ ఫోన్లో పరామర్శించాడు. కేటీఆర్ గారు మీరు ఇప్పటికైనా ఒక హామీ ఇవ్వండి, భవిష్యత్తు ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది ఎన్నికలు, ఒకవేళ మీరు మళ్ళీ గెలిస్తే ఈ 46 జీవో కొట్టేయండి, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన నిరుద్యోగులకు ఈ 46 జీవో వల్ల నష్టం జరుగుతున్నదనే భావనలో ఉన్నారు, కనీసం దాన్ని ఒకసారి కూర్చొని చర్చించండి. సిటీలో ఉన్న వాళ్ళకు 70 మార్కులకే వచ్చిందట, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు 120, 130 మార్కులు వచ్చినా కూడా వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయినట ఈ జీవో వల్ల. కాబట్టి 46 జీవో బాధితులను రేవంత్ రెడ్డి అద్భుతంగా వాడుకొని వాళ్ళ గొంతులు కోసేసిండు. ఇక తీన్మార్ మల్లిగాని లాంటి వ్యక్తులు అయితే వీళ్ళ కాళ్ళు కడిగి నీ నెత్తి మీద పోసుకోరా, వాళ్ళని నట్టేట ముంచిళ్ళు దొంగలు అంతా కలిసి. ఎవ్వరు ఏడవకండి, తప్పకుండా దీని పాసిబుల్స్ ఏముంటాయి, మరి సుప్రీంకోర్టుకు పోతే ఇది నిలిచే కేసేనా? అసలు ఇది కోర్టు చుట్టూ తిరగవలసింది కాదు, ప్రభుత్వాలు జీవో చేసినాయి, ప్రభుత్వమే మళ్ళీ జీవో కొట్టేయాలి. ఇప్పుడు ఏ విధంగా అయితే బఫర్ జోన్లకు సంబంధించి ఆ 111 జీవో దాని పరిధిలో ఉన్నా కూడా మేము అక్రమాలను కూల్చేస్తా అంటారు కదా. 111 జీవో లాంటిదే ఈ 46 జీవో కూడా. కాబట్టి ప్రభుత్వం ఈ జీవోను వెనక్కి తీసుకోవచ్చు. ప్రభుత్వం ఆ జీవోను కొట్టేసే హక్కు కూడా ప్రభుత్వానికే ఉన్నది, ఆ అధికారం కూడా ప్రభుత్వానికే ఉన్నది. రేవంత్ రెడ్డి, నీకు ఏమాత్రం దయా దాక్షిణ్యాలు ఉన్నా నీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి 2% ఓటింగే కదా. ఆ 2% పర్సెంటేజ్ ఓటింగ్లో 1% నిరుద్యోగులే ఉన్నది కదా. ఆ నిరుద్యోగుల పుణ్యాన్ని ఈరోజు నువ్వు కుర్చీ ఎక్కి కులుకుతున్నావు కదా. నీకు ఏమాత్రం దయ ఉన్నా ఆ 46 జీవో బాధిత తరపున నువ్వు ఆ జీవో కొట్టేయాలి, వాళ్ళకి జీవితాలను అందించాలి. ఇది మా ప్రధానమైన డిమాండ్.